నీ చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఎవరు నాకు తోడై ఉండాలి, ఎవరు మనకి తోడై ఉండాలని అనుకుంటున్నాం? ఈ లోకంలో ఉన్న వ్యక్తులు నాకు తోడై ఉంటే నాకు ఏ ఇబ్బంది ఉండదు, నాకు ఏ కష్టము ఉండదు అనుకుంటున్నామేమో నా ప్రియ దేవుని బిడ్డ. ఈ లోకంలో ఉన్న అధికారులు, ఈ లోకంలో ఉన్న న్యాయాన్ని జరిగించే అధికారులు నీకు తోడై ఉంటే నాకు ఏ కష్టము ఉండదు అనుకుంటున్నావేమో. ఈ లోకంలో రాజకీయ నాయకులు నీకు తోడై ఉంటే ఏ కష్టము ఉండదు అనుకుంటున్నావేమో నా ప్రియ దేవుని బిడ్డ. ఈ లోకంలో ఉన్న బంధుమిత్రులు నీకు అండగా ఉంటే, నీ నిన్ను చేపట్టి ముందుకు నడిపిస్తూ ఉంటే నీకు ఏ బాధ ఉండదనుకుంటున్నావేమో నా ప్రియ దేవుని బిడ్డ. ఒకరోజు వీళ్ళందరూ విడిచిపోవచ్చు, ఒకరోజు వీళ్ళందరూ నిన్ను ద్రోహి అని నిన్ను విడిచిపోవచ్చు నా ప్రియ దేవుని బిడ్డ. కానీ దేవుడు ఎప్పుడు నిన్ను విడిచిపెట్టే దేవుడైతే కాదు. ఆయన ఎడతెగక ఎప్పుడు నిత్యము నీ చేయి పట్టుకుంటున్నాడంట. నీ చేయి పట్టుకొని నిన్ను నడిపిస్తున్నాడని దేవుని వాక్యం, దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు నా ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు నువ్వు ఏం చేస్తున్నావు? ఎలా నువ్వు ముందుకెళ్తున్నావు? దేవుణ్ణి ఆధారం చేసుకుని దేవుడు నాకు తోడై ఉన్నాడని ముందుకెళ్తున్నావా? లేక భయపడుతూ దిక్కుతోచని స్థితిలో ఎవరూ లేరని భయపడుతున్నావా? ఒకసారి గమనించిన ప్రియ దేవుని బిడ్డ. ఇప్పటికైనా సరే దేవుడు నీకు తోడై ఉన్నాడని విశ్వాసం ఉంచి, దేవుని హస్తం మనతో ఉందని విశ్వాసం ఉంచి ముందడుగు. నీ ప్రతి ఒక్క సమస్యలోనూ, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఇబ్బందిలోనూ దేవుడు నీకు తోడైండి నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఆమెన్, ఆమెన్.